ఒక్క పావు గంట. మరి మీరు రోగాలు రావడానికి కారణాలు మా అందరికీ చెప్పేశారు, మరి మేము చెప్పుకోవాలి ఆ పాఠాలు. మీరు అనుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? రెండోది ఆఫ్ చేసి ఆన్ చేస్తాను. రెండోది అపవాది వలన రోగం. అపవాది వలన రోగం. యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం చూడండి అందరూ.
యోబు గ్రంథం.
యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. 1-2 అధ్యాయాలు అంతా కూడా ఉంటుంది. యోబు మనం దేని వలన రోగం వస్తుందని నేర్చుకున్నాం. మొదటి పాఠం, మొదటిది రోగాలు రావడానికి మొదటి కారణం పాపం వలన రోగం. మరి యోబు గారు ఎంత కుదురుగలడో ఒకసారి చూడండి. యోబు యూజు దేశమందు
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను.
యోబు అని ఒక మనుష్యుడు ఉండెను.
అతడు యథార్థవర్తనుడును
అదిగోండి, ఇతను ఏ పాపం చేయలేదండి. యథార్థవర్తనుడను, చైతన్య న్యాయవర్తనుడై
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి
చెడితనమును విసర్జించినవాడు.
చెడుతనమును విసర్జించిన వాడు. మంచోడా చెడ్డోడా?
చాలా మంది.
మంచోడే.
అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి.
అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి. ఇదంతా అతని యొక్క ఆస్తిపాస్తులు.
అతనికి 7,000
ఎంత అతని ఆస్తిపాస్తులు అనమాట అవన్నీ కూడా. ఇప్పుడు యోబు గారు పాపం చేశాడని రాయబడిందా, పాపం చేయలేదని రాయబడిందా?
న్యాయవంతుడు
న్యాయవంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
విసర్జించిన
ఇతనికి ఏమొచ్చిందంటే ఒళ్ళంతా కురుపులు వచ్చినాయి. ఒళ్ళంతా ఏమొచ్చినాయి? కురుపులు వచ్చినాయి. మరి ఏ పాపం చేయలేదుగా. ఇప్పుడు ఇతనికి వచ్చిన రోగం ఎవరి వల్ల వచ్చింది? అపవాది వలన. అపవాది ఏం చేసిందంటే దేవుడి దగ్గరికి వెళ్ళి యోబు గారిని కోరుకుంది, నువ్వు చుట్టూ కంచె వేసావు, ఒక్కసారి తీసి చూడు, వాడిని ఏం చేస్తాను అని దేవుడి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని వచ్చింది. పర్మిషన్ తీసుకుని అన్ని నష్టాలు కలిగించిన అదేమి లొంగలే. తర్వాత అనారోగ్యాన్ని యోబు గారికి వచ్చిన అనారోగ్యం పాపం వల్ల వచ్చింది కాదు, గుర్తుంచుకోండి. రోగాలన్నీ పాపం వల్ల వచ్చేవి కావు. ఇతని ఒంటి నిండా కురుపులు రావడానికి కారణం ఏంటంటే అపవాది వలన. ఏంటి అపవాది? అపవాది యోబుని కోరుకుని దేవుణ్ణి దూషించేటట్లు చేయడానికి దాని యొక్క ప్రయత్నాన్ని చేసింది. రోగాలు రావడానికి రెండో కారణం ఏంటి? అపవాది వలన. అపవాది వలన రోగం రావాలి అంటే మనకంటూ ఒక రేంజ్ ఉండాలి. <laughs> మనం వచ్చే ప్రతి రోగాన్ని అపవాది వలన వచ్చిందండి అంటాకి కుదరదు.
లేదు.
మనకంటూ ఒక రేంజ్ ఉన్నప్పుడే ఆ రోగానికి అపవాది మీద మనం వేయడానికి సరిపోతాం. యోబు అప్పుడు ఏమన్నాడంటే, దేవుని చేత మేలు మాత్రమే అనుభవించాలా, కీడు అనుభవించ తగమా అని తన భార్యతో అంటం అనేది జరిగింది.
తగమా
ఆమె ఏమి నేర్పించాడంటే యోబు మనకి, దేవుని చేత మనం మేలు అనుభవించాలి, కీడు కూడా అనుభవించాలి. కీడు అనుభవించడానికి ఎవరు కూడా ఒప్పుకోరు. కానీ దేవుడి చేత మేలు అనుభవించాలి, మనం కీడు అనుభవించాలి, రెండు అనుభవించాలి అని యోబు గారు తెలియజేయడం అనేది జరిగింది. మనకు వచ్చిన రోగం పాపం వలన అపవాది వలన అనేది మనకు అర్థమైపోద్ది, అవునా? సాతాను మన మీద ప్రయోగం చేయాలంటే దేవుని దగ్గర పర్మిషన్ అనేది తీసుకుని రావాలి. సాతాను గురించిన పాఠాలు స్టార్ట్ అయినాయి. చర్చ ఏమైందంటే చిన్న భిన్నం అయిపోయింది. ఒకవైపు యాకోబు గారు వాళ్ళ నాన్నకి ఆపరేషన్, హరిబాబు గురించి అయితే చెప్పక్కర్లేదు, చాలా రోజు హాస్పిటల్లో కూడా ఉన్నాడు. రాజేష్ అంతే, సరస్వబాబు గారు అంతే, మా ఆవిడ అంతే, మా అమ్మ, మా నాన్న, నేను, ప్రసాద్, ఒకళ్ళకి కాదండి. ఇక జయమమ్మ అయితే ఇక చెప్పక్కర్లా. ఏం చేసింది, అపవాది గురించి నేర్చుకుంటే దానికి అస్సలు ఇష్టం ఉండదు. 2 నెలల క్రితం నేను ఒక పాఠం చెప్పాను, చాలామంది రాలేదు. నేను చెప్పాను, నేను పాఠం చెప్పినట్టు చాలామంది రారని. ఏం చెప్పాను, అపవాది పేతురు యేసుక్రీస్తు పేతురు గారితో ఏమన్నాడు, గోధుమల వల్లే జల్లించుటకు అపవాది మిమ్మల్ని కోరుకొనెను అని ఉంది. అదే మాట అపవాది మన సంఘాన్ని కోరుకుంది, చాలా జాగ్రత్తగా మీ విశ్వాసాన్ని ఎవరికి వాళ్ళు కాపాడుకోండి అని చెప్పాను నేను. ఎందుకని మన సంఘాన్ని ఎందుకు కోరుకుంది? ఊళ్ళో చాలా ఉన్నాయిగా, మనం ఒక్కళ్ళమే దాని గురించి నేర్చుకుంటున్నాం, చాలా లోతుగా వెళ్ళి మరీ నేర్చుకుంటున్నాం. నా గురించి నేర్పిస్తావా చూద్దామంది. కానీ 2 నెలలకి మళ్ళీ అందరూ కూడా సిటర్ అయిపోయి వెళ్ళినట్టు వెళ్ళకుండా చక్కగా పర్ఫెక్ట్. పిల్లలు కూడా చాలామంది వచ్చారండి, వాళ్ళు అందరూ వచ్చేసారు, ఒక ఇద్దరు తప్ప ఎవరు రాలేదు. ఇద్దరు ముగ్గురు, వాళ్ళిద్దరికి వాళ్ళ ముగ్గురికి ఇంకా జ్వరాలు తగ్గల. పిల్లలందరికీ వచ్చిన తర్వాత వచ్చింది వాళ్ళ జ్వరం, ఇంకా తగ్గలేదు వాళ్ళకి పూర్తిగా. వాళ్ళు కూడా వచ్చేస్తారు వచ్చే ఆదివారం నుంచి. శిష్యులతో ఏం చెప్పాడంటే, గోధుమల వలె జల్లించుటకు అపవాది మిమ్మల్ని కోరుకొనేనని శిష్యులతో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మన విశ్వాసం అనేది సడలిపోకుండా కాపాడుకోవాలి. సాతాను ఎప్పుడు కోరుకుంటుంది మనల్ని? దాని గురించి నేర్చుకున్నా, మనం పవిత్రంగా జీవిస్తున్నా అస్సలు దానికి ఇష్టం అనేది ఉండదు. ఒక అదృష్టం ఏంటంటే మన వంగూరులో డాక్టర్ గారు ఉన్నారు అని అనుకున్నాము, కానీ అంతకుమించి ఏలూరులో ఒక డాక్టర్ గారు ఉమామహేశ్వర గారు అని పెట్టారు. మీరు అక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఇక్కడికి కావాలంటే ఇక్కడికి వెళ్ళొచ్చు. ఉదయం ఒకరోజు నాకు చాలా బాధేసింది, డాక్టర్ గారిని లెగ్గొట్టాలంటే సిగ్గు. మా ఆవిడకి 8:00కల్లా ఇంజక్షన్ చేయించకపోతే అసలు కాలు కదపలేని పరిస్థితి. గుమ్మం దగ్గరికి వెళ్ళి 20 సార్లు అరిసా, కుయ్యన్లా కయ్యన్లా. డోర్ తీసుకుని లోనికి వెళ్దామా అంటే భయం. 8 దాటితే స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళి బయోమెట్రిక్ అయిపోతే వాళ్ళు ఆబ్సెంట్ వేసేస్తారు. అలా 4 రోజులు బాధపడ్డా. 2 రోజులు అంటే పొద్దున్నే మనకు మనం ఎలా పనుల్లో ఉంటాం, వాళ్ళు పనుల్లో ఉంటారుగా. మరి ఫోన్ చేద్దామా వద్దా, ఫోన్ చేయాలా వద్దా, పోనీ ఏలూరు తీసుకెళ్ళి చేపిద్దామా అంటే 8ంటికి ఏలూరులో ఎవరు ఉండరు. 8ంటికి ఎవరు ఉంటారు? ఎవరో కూడా ఉండరు. చాలా బాధలు అనుభవించడం అనేది నేనే కాదు, మీ అందరూ అనుభవించారు, నేను ఒక్కడే అనుభవించానని చెప్పట్లేదు.
అందరం కూడా అనుభవించడం అనేది జరిగింది. సుమారు మా ఇంట్లో అయితే 45 రోజులండి. ఇంకా నాకు ఒక్కడికి రాలేదు, నాకు రాలేదు, ఎందుకంటే వాళ్ళందరిని తిప్పడానికేమో అనుకున్నాను నేను, అంతే కదండి. యాకోబుల నాన్నకైతే ఆపరేషనే జరిగిపోయింది. ఈ సందర్భాల్లో ఒకళ్ళు ఒకళ్ళు పలకరించుకోవడానికి ఎవరు ఎవరిళ్ళకి వెళ్ళా. ఎందుకంటారు? ఎవరికాళ్ళకి ఇంట్లో సమస్య ఉంటే ఇంకెళ్ళి ఏం పలకరిస్తాం చెప్పండి, ఓకేనా? అదే అపవాది యొక్క తంత్రం ఏంటని చెప్పాను మీకు, దేవునికి దూరం చేయటం, దేవుడే మనల్ని గెంటేసేటట్లు చేయటం, దేవుడికి మనకున్న సంబంధాన్ని తొలగించేయటం అనమాట. ప్రతి చల్లపూట మాట్లాడే స్థితి నుంచి పూర్తిగా దేవునికి దూరం అయిపోయి దేవదూతలతో మాట్లాడే పరిస్థితిని మనుషులు తెచ్చుకోవటం అనేది జరిగింది. అపవాది ఏమి ఏదైనా మనలోంచి జుట్టు పట్టుకుని లాక్కురాల బయటికి, దేవుడే గెంటేసేటట్టు చేసింది.
దేవుడే
అది తంత్రం. దేవుడే గెంటేసేటట్టు చేసింది, ఇది తంత్రం. కానీ ఈ తంత్రానికి ఎవరు లొంగలేదంటే యోబు గారు అపవాదికి లొంగలేదు. ఏమన్నాడంటే దానికి లొంగకుండా దేవుని చేత నేను కీడుని అనుభవించాలని చెప్పడం అనేది జరిగింది. సహవాసం కలిగి ఉండాలని మాత్రం తెలియజేశాడు. సంఘానికి పాత నిబంధనలో జరిగిన సంఘటనని కొత్త నిబంధనలో ఉన్న క్రైస్తవులకు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన మాటల్లో యోబు గారిని గుర్తు చేస్తే ఏం చెప్పబడిందంటే, యోబు యొక్క సహనమును మీరు జ్ఞాపకం చేసుకోండి. యోబు యొక్క సహనము ఎక్కడ రాయబడింది మీకు? యాకోబు పత్రికలో రాయబడిందండి ఇది. యోబును ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి, మనము కయీను వంటి వారమై ఉండరాదు. అలాగే యోబు గురించి రాయబడిన మాట అంటే యోబు సహనము, జాలియు, దయయు కలిగిన వాడని రాయబడింది. ఇతనికి వచ్చిన రోగం ఎవరి వల్ల వచ్చిందంటే అపవాది వలన, పాపం వలన వచ్చిన రోగం మాత్రం కాదు. అన్ని రకాల రోగాలు పాపం వలన రావు, అన్ని రకాల రోగాలు అపవాది వలన కూడా రావు. రోగాలు రావడానికి ప్రసాద్ ఆఫ్ చేసి ఆన్ చేద్దామండి. రోగాలు రావడానికి రెండవ కారణం ఏంటంటే అపవాది. మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరగా జీవిస్తున్నామో అప్పుడు ఏం చేస్తాడంటే వాడు శరీరం మీద అనారోగ్య సమస్యల్ని గురి చేసి దేవునికి దూరం చేయాలని ప్రయత్నం అనేది చేస్తాడు. మొదటిది ఏంటంటే మన పాపం వల్ల రోగాలు వస్తాయి, రెండోది అపవాది వల్ల రోగాలు వస్తాయి.
వస్తాయి.
కట్ చేసాను.